హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో కుబేరుని జన్మ కథ. ఎవరైతే కుబేరుని కథ వింటారో వారికి ధనానికి లోటు ఉండదు. జీవితాంతం జీవితాంతం వారు ఏ అప్పు చెయ్యకుండా హాయిగా సంతోషంగా ధనంతో జీవించాలి అంటే కుబేరుని యొక్క కథను వినాలి. ఎవరైతే కుబేరుని కథ మనస్ఫూర్తిగా వింటారో వారికి ధనానికి లోటు ఉండదు. ఆ కుబేరుని కథ నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. కుబేరుడి జననం ఎలా, ఆయన మనకి ఏమేమి సంపదలు ఇవ్వబోతున్నాడు అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అందరూ జై శ్రీలక్ష్మీ దేవి నమః అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? అలాగే ఒక లైక్ కూడా చేయండి. హిందూ సాంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడి భక్తులు ఉన్నాయి. కుబేరుడు సంపదలకు అధిపతి. ఆయన జన్మ వృత్తాంతాన్ని విన్నవారికి, చదివిన వారికి ఐశ్వర్యప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో కుబేరుణ్ణి పూజిస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవి వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగి రేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు. అయితే కుబేరుడు ధనానికి సంపదలకు అధిదేవత ఎలా అయ్యాడు? కుబేరుడి గత జన్మేమిటి? దీని గురించి తెలుసుకుంటే రాక్షసులు తమ చక్రవర్తి రావణాసురుడి సంహారం తర్వాత కుబేరుడు చక్రవర్తిగా ఎన్నుకున్నారు. కుబేరుడు రావణుడి సవితి సోదరుడు. అది మాత్రమే కాకుండా కుబేరుడు యక్షరాజుగా, సంపదలకు అధిపతిగా పిలువబడతారు. కానీ కుబేరుడు గత జన్మ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ శివ మత్స్య స్కంద పురాణ ప్రకారం కుబేరుడి శరీరం మనకి వినాయకుడిని పోలి ఉంటుంది. కుబేరుడు రావణాసురుడి సోదరుడు. కుబేరుని యక్షరాజుగా, సంపదలకు అధిదేవతగా భావిస్తారు. వ్యాస మహర్షి రచించిన శివమహాపురాణ ప్రకారం కుబేరుడు గత జన్మలో కాంపిల్య నగరంలో యక్షదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని యొక్క భార్య సోమితమ్మ ఏ నగరంలో కపిలరాజు యక్షధన్నుని సోమిదనై గుణనిధి అనే అందమైన కొడుకు ఉండేవాడు. లేక లేక పుట్టినవాడు గుణనిధి. అతని తల్లిదండ్రులు గురువుల దగ్గరికి వెళ్ళి చదువుకోమని పంపిస్తే గుణనిధి మాత్రం రాత్రి బవళ్ళు జూదం ఆడేవాడు. బ్రాహ్మణ ఆచారాన్ని వదిలిపెట్టి జూదాన్ని అలవాటు చే అలవాటుగా సాగాడు. అలాగే జూదం ఆడేవాళ్లతో స్నేహం చేశాడు. జూదంలో ఓడిపోయినప్పుడు తన తల్లి శరీరంపై ఉన్న వస్తువులన్నింటినీ అమ్మి ఆ అప్పుని తీర్చేవాడు గుణనిధి. తల్లి ఎంత చెప్పినా వద్దు అని చెప్పినా గుణనిధి వినకపోవడంతో వినకపోయేవాడు. తల్లి గుణనిధి జూదంలో స్నేహం చేయవద్దని, జూదం ఆడవద్దని ఎన్ని మంచి మాటలు చెప్పినా గుణనిధి వినేవాడు కాదు. వాళ్ళ తండ్రి చెప్పినట్లు చెయ్యమని పదే పదే చెబుతూ ఉండేది. కానీ గుణనిధి మాత్రం అస్సలు ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. యక్షదత్తుడు ఇంటి పనుల తొందరలో కొడుకు యొక్క ప్రవర్తన గురించి పెద్దగా శ్రద్ధ పెట్టలేదు. కానీ అప్పుడప్పుడు మాత్రం కొడుకు గురించి తన భార్యను అడుగుతూ ఉండేవాడు. అప్పుడు ఆమె గుణనిధి చదువుకుంటున్నాడని, తన దగ్గరే ఉన్నాడని అబద్ధాలు చెప్పేది. ఎందుకంటే గుణనిధి లేకలేక పుట్టిన పిల్లవాడు కాబట్టి పుత్ర ప్రేమతో అతడు చెడ్డుదారిలో వెళుతున్నా, జూదమాడుతున్నా కానీ తన తల్లి గారాబంతో ప్రేమతో వెనకేసుకొచ్చేది. తన యొక్క తప్పులను కూడా కప్పిపుచ్చుకొని ఇక గుణనిధికి పదహారు సంవత్సరాల వయసులో పెళ్లి చేశారు. ఒకరోజు తల్లి గుణనిధికి ఈ విధంగా చెబుతుంది. నాయనా గుణనిధి, నీవు రోజు జూదం ఆడుతూ చెడు వ్యసనాలకు అలవాటైపోయి వీధిలో వెర్రివాడిలా తిరుగుతూ ఉన్నావు. ఇలా తిరగడం వలన మన ఇంటి పరువు కానీ మీ నాన్నగౌర గౌరవం కానీ మొత్తం నాశనం అవుతున్నాయి. ఇంత చిన్న వయసులో నువ్వు జూదానికి వేరే చెడ్డ అలవాట్లకి అలవాటు అవుతున్నావు నాయన. ఈ వ్యసనాలన్నీ మానివేసి మంచి దారిలో నడువు అని తల్లి గుణనిధికి ఎన్నో నీతులు చెప్పింది. తల్లి మాటలు సరే అని కానీ గుణనిధి మాత్రం ఏమీ అనకుండా తల్లి ఎన్ని చెప్పినా నీ గుణనిధి ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. మళ్ళీ ఎప్పటిలాగే జూదం ఆడడానికి చెడు వ్యసనాలకి అలవాటు అవ్వడం జరుగుతూ ఉంది. ఒకరోజు యక్షదీస్తుడు అంటే గుణనిధి యొక్క తండ్రి తన నవరత్నాల ఉంగరం ఒక జూదారి చేతి వేలుకు ఉండగా చూసి అది తన ఉంగరమే అని గుర్తించి ఆ జూదగాడి కలిసి ఈ ఉంగరం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ జూదగాడు దీక్షితుడు కుమారుడు గుణనిధి జూదంలో ఓడిపోయి ధనానికి బదులు ఈ ఉంగరాన్ని తనకు ఇచ్చాడని చెప్పాడు. అదేకాక ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టి జూదం ఆడుతూ తిరుగుతూ ఉన్నాడని, జూదంలో గుణనిధి అంత గొప్పవాడు మరొక వాడు లేడు అని ఆ జూదగారుడు చెప్పాడు. ఒకరోజు గుణనిధి తండ్రికి నిజం తెలిసింది. తండ్రికి నిజం తెలియడంతో గుణనిధి భయపడ్డాడు. ఇంటి నుంచి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు. ఆ రోజు మహాశివరాత్రి కావడం వల్ల శివాలయంకు వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు జరిపి ప్రసాదం అందరికీ పంచిపెట్టాడు. తమ శక్తి కొల జాగారాలు చేసి మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. బాగా చీకటి పడాక గూళ్ళో ఉన్న గుణనిధికి ఆకాలం దా ఆకలి దాహం వేశాయి. జనాలంతా పడుకున్నారని నిద్రించుకొని ఆకలితో ఉన్న గుణనిధి శివునికి అర్చించిన ప్రసాదాలు తిందామని గర్భగుడిలోకి వెళ్ళారు. చీకటిలో ఏమీ కనిపించక తనపైన వస్త్రం చించి ఒత్తిగా వేసి అక్కడ ఉన్న నూనెలో దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుగులో ప్రసాద పాత్ర కనిపించేసరికి ఆనందంతో వాటిని తీసుకొని బయటికి వస్తుండగా గుడిలో నిద్రిస్తున్న ఒక భక్తుడు కాలు తగిలి అతడి అడుగుల చప్పుడుకి ఒక భక్తుడు మెలకువ వచ్చి దొంగ దొంగ అని అరవసాగగా రాజభటులు అతనితో బంధించి బంధించి భావనతో కొట్టెను. దానితో గుణనిధి ప్రాణము పోయెను. గుణనిధి ప్రాణము పోయిన పోయేసరికి యమపురి నుండి యమభటులు, కైలాసం నుండి శివభటులు వచ్చారు. శివరాత్రి పర్వదిన పరమశివుని దర్శించి లింగోద్భవ కాలం వరకు వేచి ఉండి శివప్రసాదం పరితపించి శివానుగ్రహంకు పాత్రులయ్యారని శివభక్తులు యమభటుల్ని ధర్మస్థూలాలను వివరించి గుణనిధి కైలాసంకు తీసుకువెళ్ళారు. గుణనిధి
శివ ఆజ్ఞ ప్రకారం కాళిందీపది అను నరేంద్రముడి అనే రాజుకు కుమారుడై జన్మించి పూర్వ జన్మ వాస ప్రభావం వలన, శివానుగ్రహం వలన బాల్యం నుండి శివభక్తుడై శివధర్మమును అనుసరించి యుక్త వయసుడై ఉన్నాడు. సకల జన రంజకంగా పాలించి సత్కారములు వర్ణించును. సన్మార్గంలో పుణ్యములు గడించి మరణించును. ఆ బ్రాహ్మణ జన్మ తర్వాత కుబేరుడు తర్వాతి జన్మలో విశ్వ విశ్వవసుడు దేవవర్ణిను అనే కుమారుడిగా జన్మించారు. వారు తమ పుత్రికగా పుత్రుడిగా వైశ్రవణుడిగా నాయక్ నామకరణం చేశారు. వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టాడు. ఆ తర్వాత అతడు యక్షులకు రాజుగా, దిక్కులకు రక్షకుడుగా, సంపదలకు అధిపతిగా పేరు పొందాడు. ఇది కుబేరుని కథ. దీప హిందూ సంప్రదాయాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడి భక్తులు ఉంటారు. వివిధ రూపాల్లో వివిధ వివిధ దేశాలలో కుబేరుని పూజిస్తారు. మనము కుబేరుణ్ణి పూజిస్తే ఆయన జన్మాంతరం విన్నా చదివిన మనకి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మనకి సంపదలను ప్రసాదించే కుబేరుడు కాబట్టి కుబేరుడి అనుగ్రహం కావాలన్నవారు ఎవరైనా కుబేరుడి జన్మ వృత్తాంతం విన్నవారందరికీ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని శివమహాపురాణం తెలియజేస్తుంది. సో మీరందరూ కూడా ఈ కుబేరుని జన్మ వృత్తాంతం గురించి విని సంతోషించారని మేము భావిస్తున్నాం. మా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇలా చాలా చాలా మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.